అస్మద్గురుభ్యో నమః. అసద్గోప గురు ప్రాప్త విద్యాత్మపుస్తకావబోధం శ్రీరంగాచార్య నమామి మద్గురుం ప్రణమామ్యహం. భాగవతోత్తములారా, రఘునాథాచార్య స్వామి వారు గొప్ప సంస్కృత పండితులు, భారతదేశమంతా గ్రహి గుర్తించదగిన గొప్ప పండితుడు. ఆముక్తమాల్యద కృష్ణదేవరాయలు అనుగ్రహించినటువంటి గోదా కళ్యాణానికి సంబంధించినటువంటి గోదాదేవి చరిత్రకు సంబంధించినటువంటి కావ్యమన్నా వారికి ఇష్టమే, అంటే తెలుగు కూడా అంత ఇష్టమే. ఒక దశలో ఉండేటువంటి పెద్ద మనుషులకు మా సంస్కృతమే గొప్ప అనే ఒక భావన, తెలుగులో కొంచెం పేరు సంపాదించే వాళ్ళు మా తెలుగే గొప్ప అనే భావన కలిగి ఉంటుంటారు కొంతమంది, అందరికన్నా నేను. కీర్తనలు అంటే పాటలు అంటే ఇవి లొల్లాయి పదాలు కావచ్చు అని అనుకునే తీరులో కూడా ఉంటారు కొందరు. రఘునాథాచార్య స్వామి వారికి పాటన, సంస్కృతమా, తెలుగా అనే భేదం లేదు. అందులో ఉన్న విషయము మన సంప్రదాయాన్ని ఎంతవరకు బోధిస్తున్నది అనేది మాత్రమే చూస్తారు. ఆ కారణంగానే తిరునామములు అనే గ్రంథాన్ని రెండవసారి అచ్చువేయమని నాకు యాభై వేల రూపాయలు ఇచ్చి ఈ పుస్తకాన్ని అచ్చు వేయించారు రఘునాథాచార్య స్వామి వారు. ఎందుకు చెప్తున్నానంటే వారికి తిరునామములంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టము అంటే ఇందులో సంప్రదాయ విషయాలే ఉన్నాయి, ఇంకా వేరే విషయాలు లేవు. మనం భారతమో ఇంకేదో చదివితే ఇంకా వేరే వేరే విషయాలు కూడా ఉంటాయి, మన శ్రీ వైష్ణవమే అనేది ఏముండదు. కానీ ఈ తిరునామములో సంప్రదాయ నిష్ఠ తప్ప, సంప్రదాయ విషయము తప్ప, అందులో శ్రీ వైష్ణవ విశిష్టాద్వైత సంప్రదాయము తప్ప మరొక విషయము లేదు, ఉండదు. అందువల్ల దీన్ని చాలా గౌరవించినారు రఘునాథాచార్య స్వామి వారు, చాలా ఆనందపడ్డారు. దీనికి అచ్చు వేయడానికి రెండవసారి నాకు యాభై వేల రూపాయలు కూడా ఇచ్చినారు. వారికి అంతటి ప్రేమ దీని మీద. ఎందుకంటే ఇది ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయము ఒక మన వైష్ణవుల వల్లనే అభివృద్ధి చెందలేదు. మన వైష్ణవులైన వాళ్ళు కూడా ఆచార్య పురుషులు కొంతమందికి నేర్పి పాటల రూపంలో మరొక రూపంలో వాళ్లకు నేర్పి ఈ సంప్రదాయాన్ని అందించినారు. మాలదాసరులు ఈ పాటలను పాడినారు. ఇప్పటికీ హైదరాబాద్లో చంచల్గూడలో మన సముద్రాల శటగోపాచార్య గారి సముద్రాల వారి శిష్యులే ఉన్నారు చంచల్గూడలో. వారు ఇప్పటికీ ఈ తిరునామములు పాడతారు. కడ్డీ వాయిద్యం మీద వాయిస్తూ పాడతారు. వాళ్లకు పరంపరగా వస్తున్నటువంటి ఒక విద్య అది. అట్లాగా పండిత పామరులకు అందరికీ ఆకర్షణ ఆకర్షణపూర్వమైనటువంటిది ఈ తిరునామములు అనే పేరు. నామం అంటే భగవన్నామమే, ఇంకొకటి నామం కాదు. విష్ణు సహస్ర నామము. అట్లాగే నామం అన్నా భగవన్నామమే. అట్లాగే మన సంప్రదాయంలో తిరు అనే శబ్దాన్ని చేర్చడం ఒక అలవాటు. తిరుచూర్ణము, తిరుమాళిహ. తిరుమాళిహ అంటే ఇల్లు, దాన్ని తిరుమాళిహ అంటారు. తిరుమాళిహ అని ఎందుకంటారు? ఆ ఇంట్లో పెరుమాళ్ళు ఉన్నాడు, పెరుమాళ్లకు మనం నిత్యం ఆరాధన చేస్తున్నాం కాబట్టి అది తిరుమాళిహ అవుతుంది. మనం దేవుడు లేకపోతే, పూజ లేకపోతే ఇల్లు తిరుమాళిగ కాదు, కొంప. కాబట్టి నిత్యము భగవదారాధన కలిగినటువంటి దాన్ని తిరుమాళిగ అని అంటారు. అంటే సంప్రదాయంలో తిరు అనే శ్రీ శబ్దానికి బదులు తిరు శబ్దాన్ని చేర్చి వాడటం అనేది మన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒక భాగము. అట్లాగే దీనికి తిరునామములు అనే పేరు పెట్టారు. ఈ తిరునామములలో వైష్ణవ సంప్రదాయానికి సంబంధించినటువంటి అనేక విషయాలు పొందుపరచబడ్డాయి. అనేక విషయములంటే ఆచార్యులే ప్రధానమైనటువంటిది అనేది మన సంప్రదాయం. లక్ష్మీనా సమారంభమని ఆరంభించిన చివరి మనకు ఆశ్రయం ఎవరు అంటే ఆచార్యుడే. ఎందుకంటే ఆచార్యోహి పర ఆ పరమాత్మ ఎక్కడున్నాడో మనకు తెలియదు. ఆయన ప్రార్థిస్తాం, మనకు ప్రార్థిస్తే మనకు కావలసిన కోరికలు తీర్చునో తీర్చకపోనో తెలియదు. ఆచార్యుడు అనుగ్రహం, కృపామాత్ర ప్రసన్నుడు అంటారు ఆచార్యులను. అంటే దయ చూపడమే వారి విధి తప్ప, వారు చేస్తారు తప్ప కోపగించడం అనేది ఉండదు. ఒకవేళ కోపగించినా అది మన మీది ప్రేమతోటి వీడు మంచి కావాలనే ఉద్దేశంతో తప్ప కోపంతో కోపగించడం అనేటువంటిది ఉండదు. అందువల్లనే మన సంప్రదాయంలో ఆచార్యుణ్ణి ప్రాధాన్యంగా చేసుకొని ఈ తిరునామములు ఏర్పడ్డాయి. ఈ తిరునామములలో రకరకాలైనటువంటి అంశములు ఉన్నాయి. ఇరవై రకాలైనటువంటి అంశములతో నేను దీన్ని విభజించి దీని మీద సిద్ధాంత గ్రంథాన్ని కూడా వ్రాసి కాకతీయ యూనివర్సిటీకి సమర్పించాను. వాళ్ళు అంగీకరించినారు. అంటే సంప్రదాయం మీద, వైష్ణవులకు సంబంధించిన దాని మీద పిహెచ్డి ఏమిటి అని అనుకోకుండా అనుగ్రహించినారు. అటువంటి ఈ పిహెచ్డి సంబంధమైనటువంటి ఈ తిరునామ గ్రంథంలోని ఒక అంశాన్ని మాత్రమే అందంగా ఉన్న ఒక తిరునామాన్ని మీకు వినిపించి ముగిస్తాను.
అభిసారిక నాయికలు ఎనిమిది మంది, అష్టవిధ నాయికలు అంటారు.
అయ్యా చదవండి, అయ్యా చదవండి, వివరించకండి, చదవండి.
అభిసారిక అని ఒక నాయిక. ఈ ఒక్క విషయం ఒకటి చెప్తాను.
మరి అట్లా పోతే మళ్ళీ కొంచెం ఎక్కువ సమయం అయిపోతుంది.
తిరుమాని తిరుచూర్ణం తిరుమోమునందుంచి తిరిగి చూడకబోయే తరుణి ఎక్కడికే, ఎక్కడికి పోతున్నామని అడుగుతున్నాము. తిరుమంత్రద్వయనిష్ట చరమాధికారులవు సవనిత రామానుజార్య సన్నిధికే. మనకు ప్రధానమైన తిరుమంత్రం ద్వయం చర్మం. కరముప్ప కళ్యాణ కంకణములు మెరయ వరరత్న భూషిత వనిత ఎక్కడికే, వరయోగి వరులచే వరద మార్గము వరి గురి తప్పకుండే సద్గురుని సన్నిధికే. చెంగావి చీరపై చెలువులు మెరయగా ముంగిట నెలకొన్న ముదిత ఎక్కడికే, అంగనలిటు మంచి శృంగారము చేయ సందడిగా ఆచార్య సన్నిధికే. కిలకిల నగుచున్న కలికి చక్కని మోవి పలుకులు బలికిడి చిలుక ఎక్కడికే, కలకంటి వినవమ్మ కారిమాలి సుతులు వెలసిన నమ్మాళ్వారు సన్నిధికే. అందమైన పాద మల్లెలు గద్దలక చందనగంధి నీకందు పని ఏమి అందమునండేరు వందెలు మెరయగా ఇందిరారమణుని పాద సన్నిధికే. చివరికి నారాయణ వేదపారాయణ చేరు చారు సుందర కీరవాణి ఎక్కడికే, నారీమణిలో పురుషకారి కటాక్షించి కోరిక తీర్చేటి గురు సన్నిధికే. పురుషకారి కటాక్షించి అమ్మాయి చక్కగా అలంకరించుకొని యవనంలో ఉన్నటువంటిది ప్రియుణ్ణి వెతుకుతూ బయలుదేరింది. ఎక్కడికి పోతున్నది? ఆచార్యుని సన్నిధికి పోతుంది. ఇది శాస్త్రీయపరమైన అంశం. ఆ శాస్త్రీయపరమైన దాన్ని మన ఈ వేదాంతానికి అన్వయించి వారు ఈ రకంగా చెప్పారు. ఎక్కడికి పోతున్నావు అంటే ఆచార్యుని దగ్గరికి అనేది. ఆచార్యుని దగ్గరికి ఎందుకు పోతున్నావు అంటే ఆయన మనకు మనకు పురుషకారం. పురుషకారం అంటే ఏమిటి? పరమాత్మకు మనకు మధ్యలో ఉండే ఒక ఇద్దరి మధ్యలో మధ్యవర్తిగా ఉండేవాడిని పురుషకారం చేసేవాడు అంటారు. లక్ష్మీదేవి పరమాత్మకు మనకు మధ్యలో పురుషకారం చేస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవిని ప్రార్థించి సర్వాలు మనము భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం రోజు పారాయణం చేసేటప్పుడు. అట్లాగా ఆమె అక్కడికి పోతున్నది. ఆ పురుషకారాన్ని కటాక్షించేటువంటి ఆచార్యుని దగ్గర పోయి ఆచార్యుని ద్వారా తిరుమంత్రద్వయ చర్మములనే మనకు మూడు ప్రధానమైనవి. ఓం నమో నారాయణాయ, శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే, జయంతే నారాయణ నమః, సర్వధర్మాన్ పరిత్యజ్య. ఈ మూడు మూడిట్లలో శ్రీమన్నారాయణ నవజనం ప్రపంచ చింతే నారాయణ నారాయణ నమః అనేది మనము ఇరవై నాలుగు గంటలు అనుకోవచ్చు, కూర్చొని అనుకోవాలి మనం. అటువంటి వాటిని ఎవరు బోధిస్తారు? ఆచార్యుడు బోధిస్తాడు. ఆచార్యుడు అంటే తాను స్వయంగా నేర్చుకొని తాను ఆచరిస్తూ మిగిలిన వాళ్ళకు చెప్పేవారు. ఊరికే కాదు. రఘునాథాచార్య స్వామి వారంటే వారికి ఊరికే శాస్త్ర పాండిత్యంతో పరిమితం కాలేదు. వారి జీవితాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా సరే వారు ఆచరణలో పెట్టినారు, తర్వాత ఇతరులు ఆచరించేటట్టుగా చేసినారు. అది వారిలో ఉన్నటువంటి గొప్పతనం. ఆచరణలో పెట్టకుండా అవతలి వాళ్ళకి ఎన్నైనా ఉపన్యాసాలు వేదిక మీద నిలబడి చెప్పవచ్చు, కానీ తాము ఆచార ఆచరణలో పెట్టి ఇతరులకు బోధించినారు. అటువంటి ఆచరణ యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుంటే ఇట్లా ఆచరణలో శ్రేష్టమైన మన తరంలో మనం చూసినటువంటి వాళ్ళలో రఘునాథాచార్య స్వామి వారు మన ప్రాంతం వారు చాలా గొప్పవారు. వారిని చూసినట్టు మనమంతా ధన్యులమని భావిస్తున్నాను. అస్మద్గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ. రఘునాథాచార్య స్వామి వారు ఒకసారి ఉభయ వేదాంత పండితుల ఉభయ వేదాంత పండిత సభలను ఏర్పాటు చేసినప్పుడు అంశాలన్నీ తిరునామాల గురించే. ఉదయం ఒక ఇద్దరికి తిరునామాలు, రెండు తిరునామాలు, సాయంత్రం ఓ ఇద్దరికి, ఒకరేమో తిరునామం పాడాలి, మరొకరు దాన్ని విశ్లేషించాలి. అలా సభలు చేశారు. ధన్యోస్మి ధన్యోస్మి అనే తిరునామం వారికి చాలా ఇష్టం. మన పూర్వాచార్యులు మన తిరుపావైలో నానేదా నాయుడుగా నానేదా నాయుడుగా అనే అంశాన్ని ప్రతిబింబింపజేసేటువంటి, సాధారణంగా నాతో సహా చాలామందికి పౌరుషం ఎక్కువ. నేను పనిచేస్తాను కానీ మాట పడను. మాట పడకపోవడం అనేది సామాన్య లక్షణం. మాటలన్నా ఓర్చుకుంటూ దాన్ని ఏమీ తలొగ్గకుండా ముందుకు సాగడం మహాత్ముల లక్షణం. నేను సామాన్యునే కాబట్టి మంచి పనులు చేసేటోళ్ళే లోకంలో లేరంటే చేస్తుంటే తిట్టడానికి వాడికి నేనేం బాకీ, ఇది నా పౌరుషం. కానీ మన పూర్వాచార్యులు, లోకాచార్యులు మొదలైన మహానుభావులు కారణం లేకుండా ఇతరులు నిందించినా దానికి రియాక్షన్ లేకుండా నానేదా నాయుడుగా నాదే తప్పు, మత్పాపమేవాత్ర నిమిత్తమాసీత్ వన ప్రవేశే రఘునందనస్య అనేటువంటి భరతుని యొక్క వృత్తిని నిష్టగా, భరతుని యొక్క ప్రవృత్తిని నిష్టగా కలిగినటువంటి ఆ మహానుభావులందరూ ఎలా ఉన్నారో ఆ ధన్యోస్మి మనం ఎప్పుడైనా అవకాశం ఉంటే అలాంటి గ్రంథం సంపాదించుకొని ఆ ధన్యోస్మి అనే తిరునామాన్ని రఘునాథాచార్య స్వామి వారు ఎంత ఇష్టపడేవారు, ఎంత అనుసంధించేవారు. అందుకొరకే ఆ తిరునామం కొరకే సభలు పెట్టారు. మనకు స్థలసాయి గారు ఆ తిరునామాన్ని పాడారు, అందులో ఉండే విశేషాలు వివరించారు. అలాంటి తెలంగాణలో తెలంగాణలో, మళ్ళీ చెప్తున్నా, తెలంగాణలో గొప్పనైనటువంటి సంప్రదాయ విశేషంగా ఉన్నటువంటివి తిరునామాలు. ఇతర ప్రాంతాల్లో వీటికంత ప్రాచుర్యం లేదు, కానీ ఇక్కడ సామాన్య భక్తులు, అలాగే మహిళలు, అలాగే స్వాములు, ఆచార్య పురుషులు అందరూ ఆ తిరునామాలు ఎన్నో రాసేవారు, కంఠస్థం చేసేవారు, అనుసంధించేవారు. తిరునామ కాలక్షేపము అని పేరు, తిరునామ కాలక్షేపం అని పేరు. అలాంటి తిరునామాల గురించి వారు పిహెచ్డి చేశారు. మంచి అంశంతో మనకు స-, సభ మనకు దాదాపు పూర్తయింది. శరీరమాయ శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతామని, ఆరోగ్యమే మహాభాగ్యము అనే అంశం మనకు తెలిసిందే. ఈ కర్నూలు నగరంలోనే డాక్టర్ ఏ జగన్మోహనమూర్తి గారు ఉన్నారు. వారు ఇందాక మాకు ఆ తదీయారాధన సమయంలో స్వాములకు మంచిగా ఒక సేవలు చేశారు. వారు మంచి డాక్టర్ గారు. నేనేదో పథ్యం పాటిస్తుంటే కూడా ఏ అవసరం లేదండి, అవి పాటించకపో అక్కర్లేదు అని ఇంకేదో చెప్పారు. సరే, మన శరీరానికి సంబంధించి మంచి చేసేటువంటి ఒక డాక్టర్ గారు సంప్రదాయంలో ఉన్నారు, ఈ కార్యక్రమంలో ఉన్నారు, తదీయారాధనలో ఉన్నారు. అలాంటి మహానుభావులు ఒక కొంత సమయం అడిగారు కాబట్టి ముగింపుగా ఒక మూడు నిమిషాలు వారు మనందరి ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా చెప్తారు. వారి ఫోన్ నెంబర్ తీసుకుందాం. అవసరమైనప్పుడు ఏదైనా ఫోన్లో సలహాలు అడిగి మన చిన్నజీయర్ స్వామి వారు ఏ హోమియో ద్వారా మనం ఆరోగ్యంగా ఉండొచ్చు అంటారో ఆ హోమియోకి సంబంధించిన డాక్టర్ గారు కాబట్టి వారి మాటలు ఒక మూడు నిమిషాలు విని ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకొని విష్ణు సహస్రనామంలో ప్రవేశించాలి. ఇలా ఉండకుండా మన రూమ్లోకి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి రావాలి. సాయంత్రం మళ్ళీ పెద్ద సభ, జీయర్ స్వాములు వేంచేశారు కొందరు, ఇంకొందరు వేంచేస్తున్నారు. ఆ పెద్ద సభ ఇక్కడ కాదు, అక్కడ ఎక్కువ మంది జీయర్ స్వాములు వేదిక మీద ఉంటారు, ఎక్కువ మంది పండితులు ఉంటారు, ఎక్కువ మంది భక్తులు ఉంటారు. సమయం మాత్రం ఎక్కువ ఉండదు. కానీ అది కూడా ఇది విజయవంతమైంది, అది విజయవంతమైంది, ఆ మంగళ మంగళవంతంగా అది కూడా విజయవంతం అవుతుంది. దానికి కూడా మనం సిద్ధపడదాం. వారు ఒక మూడు నిమిషాలు మాట్లాడంగానే గబగబా వెళ్ళి మన మన పనులు పూర్తి చేసుకొని సాయంత్రం సభకు సిద్ధపడదాం. ఎందుకంటే మనం హైదరాబాద్లో లేము, కర్నూలులో ఉన్నాం, చాలా దూరం ప్రయాణం చేయాలి కాబట్టి ఆ ప్రయాణానికి అనుకూలంగా సభ ముచ్చుకు ముగించుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఒక మూడు నిమిషాలు వారు మాట్లాడవలసిందిగా డాక్టర్ గారిని.